Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము 17వ అధ్యాయము 11 నుండి 15 వచనములు. మా అడుగు జాడలను గుర్తుపట్టి వారిప్పుడు మమ్ము చుట్టుకొని ఉన్నారు, మమ్ము నేలను కూల్చుటకు గురిచూచుచున్నారు. వారు చీల్చుటకు ఆతురపడు సింహం వలెను, చాటైన స్థలంలో పొంచు కొదుమ సింహం వలెను ఉన్నారు. యెహోవా లెమ్ము, వానిని ఎదుర్కొని వానిని పడగొట్టుము. దుష్టుని చేతుల నుండి నీ ఖడ్గము చేత నన్ను రక్షింపుము. లోకుల చేతిలో నుండి ఈ జీవిత కాలములోని తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుండి నీ హస్త బలము చేత నన్ను రక్షింపుము. నీవు నీ దానములతో వారి కడుపు నింపుచున్నావు. వారు కుమారులు కలిగి తృప్తి నొందుదురు, తమ ఆస్తిని తమ పిల్లలకు విడిచిపెట్టుదురు. నేనైతే నీతిగలవాడనై నీ ముఖదర్శనం చేసెదను. నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సమూయేలు మొదటి గ్రంథం 23వ అధ్యాయంలోని సంఘటన ఏమనగా, దావీదు మాయోను అరణ్యములో ఉన్నాడని సౌలు తెలుసుకుని దావీదును చంపాలని బయలుదేరి అక్కడికి వెళ్తాడు. సౌలును అతని జనులు దావీదును అతని జనులను చుట్టుముడతారు. ఆ సమయంలో దేవునికి ప్రార్థిస్తున్నాడు దావీదు. దావీదుని ఎలాగైనా మట్టు పెట్టాలన్న కక్షతో ఉన్నాడు సౌలు. ఇక దావీదు పని అయిపోయినది అని అనుకున్న సమయంలో దూత ఒకడు సౌలు నొద్దకు వచ్చి, నువ్వు త్వరగా రమ్ము, ఫిలిష్తీయులు దండెత్తి వచ్చి దేశంలో చొరబడి ఉన్నారని చెప్పగా, సౌలు దావీదును తరుముట మాని వెనుకకు తిరిగి ఫిలిష్తీయులను ఎదుర్కోవడానికి వెళ్ళిపోతాడు. దావీదు ప్రార్థన విన్న దేవుడు చీల్చుటకు ఆతరపడు సింహం వలెను చాటైన స్థలంలో పొంచు కొదుమ సింహం వలెనున్న సౌలును సౌలు జనుల చేతుల నుండి దావీదును రక్షిస్తాడు. దేవుని బిడ్డలారా, జ్ఞాపకం ఉంచుకొనండి. సాతాను ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇక నా పరిస్థితి అయిపోయింది అని నీవు అనుకున్నా, నీవు నమ్ముకున్న యేసు నీతో ఉన్నాడని మాత్రం మర్చిపోకు. ఆయన నీ ప్రార్థన ఆలకిస్తున్నాడు. గర్జించు సింహం వల్లే ఎవరిని మింగుదునా అని చూస్తున్న సాతానును రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 20 వచనంలో అపోస్తలుడైన పౌలు అన్నట్లుగా సమాధానకర్తయగు దేవుడు వానిని మన కాళ్ళ కింద శీఘ్రముగా చితక తొక్కించును. హల్లెలూయా. క్రీస్తును ఎరగని లోకులు సాతాను సంబంధికులు, చీకటిలో నడుస్తున్నవారు, ఎక్కడికి వెళుచున్నారో వారికే తెలియదు. లోకస్తులు దేవుని బిడ్డలను అర్థం చేసుకోలేరు, వారికి సత్యం తెలియదు. సాతాను ప్రేరేపణ చేత మనల్ని ఇబ్బంది పెడుతుంటారు. యోహాను సువార్త 17వ అధ్యాయం 14వ వచనంలో ప్రభు చెప్పినట్టుగా, ప్రభు లోక సంబంధి కానట్టు మనమును లోక సంబంధులము కాము గనక లోక మనల్ని ద్వేషించును.
శత్రునైనా ప్రేమించాలన్న యేసుని మాటలను త్రోసిపుచ్చి లోకస్తులు ద్వేషించాలనేదే సాతాను ఆలోచన. కాబట్టి ఎవరేమి చెప్పినా అనినా మౌనంగా ఉండి యేసయ్యకు మొరపెట్టడమే, వారికి మేలు చేయడమే మనం చేయవలసిన పని. దావీదు చేతికి సౌలు దొరికితే హాని చేయకుండా వదిలిపెట్టాడు. ఎందుకంటే దావీదులో ఉన్న దేవుని ప్రేమను బట్టి. లోక సంబంధులు వారి కోరికలు, ఉద్దేశాలు, తలంపులు, చర్యలు అన్నీ ఈ లోకంలో తాము ఏం పొందగలం, ఎలా సుఖించగలం అన్న దాని గురించే ఉంటాయి. వారి వంతు అంతా ఇక్కడే ఉంది. మత్తయి సువార్త 25వ అధ్యాయం 46వ వచనంలో వ్రాయబడినట్లుగా ఇకపై వారు శాశ్వత శిక్షలో ప్రవేశిస్తారు. దేవుని విశ్వాసులు పరలోక సంబంధులు. లోకంలో జీవించేటప్పుడు ఆ సత్యం మీద దృష్టి ఉంచి ప్రవర్తించాలి. ఇక్కడ లోకులెంత భోగభాగ్యాలు అనుభవించినా దీనంతటిని వదిలి ఆశాభావం లేకుండా, దేవుని తోడు లేకుండా అనంత యుగాలలోకి ప్రవేశించవలసిందే. చివరి వచనంలో దావీదు తనకు తన శత్రువులకున్న తేడా చెప్తున్నాడు. వారు దుర్మార్గులు, తాను న్యాయవంతుడు. వారు తమ సంపదను చూసుకుంటారు, తాను దేవుని వదనాన్ని చూస్తాడు. ఇప్పుడు వారు ఇహలోక విషయాలతో సంతృప్తి చెందుతున్నారు. తనకైతే మరణం నుంచి లేచి దేవుని స్వరూపాన్ని చూచినప్పుడే సంతృప్తి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనంలో హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని మన యేసయ్య చెప్పిన మాటలను జ్ఞాపకం ఉంచుకొని ఎల్లప్పుడూ దావీదు వలె హృదయ శుద్ధి కలిగి క్రీస్తు రక్తంలో కడగబడిన మనమందరం దేవునికి నమ్మకంగా జీవిద్దాం. మన విశ్వాసమును చివరి శ్వాస వరకు కాపాడుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలయ్యా. అవునైనా తండ్రి, సాతాను ప్రభా తండ్రి ఎక్కడ దొరికితే మమ్మల్ని అక్కడ మింగేయాలని చూస్తుండగా అయా నీ కృపచేత మమ్మల్ని నిత్యము కాపాడుచున్నావు తండ్రి. ఆ దుష్టుని చేతుల నుంచి మమ్మల్ని విడిపిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. అయ్యా, సౌలు దావీదును చంపాలనుకున్నప్పటికీ సౌలు చేతికి దావీదును ఎప్పుడూ అప్పచెప్పలేదయ్యా. కానీ దావీదును మాత్రం ఒక మంచి ట్రైన్లకు నడిపించి అయ్యా తండ్రి హృదయ శుద్ధి గలవాడిగా చేసి నీ నిత్య రాజ్యములో స్థానం కల్పించావు అయ్యా తండ్రి. నైనా కృప చూపించావు తండ్రి. తండ్రి, ఈ సంఘటన అంతా కూడా మా జీవితంలో ఎన్నో పాఠాలు నేర్పిస్తుందయ్యా. మమ్మల్ని కూడా ప్రభా తండ్రి, లోకంలో ఉన్నటువంటి మనుష్యులు సాతాను ప్రేరేపణ చేత తండ్రినైనా మమ్మల్ని ఇబ్బందులు పెట్టినా అయా మాకు హాని చేయాలని చూసినా వారి నిమిత్తమై ప్రార్థించాలని, అయా తనను క్షమించాలని మీరు వాక్యం ద్వారా సెలవిచ్చిన మాటను బట్టి మేము ఆ రీతిగా వారిని క్షమిస్తూ అయా తండ్రినైనా నీ వాక్యానుసారంగా జీవించటానికి కృపదయచేయమని అడుగుచున్నాం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారికి ఏ ఏ సమస్యలు అయితే ఉన్నాయో, కష్టములు, నష్టములు, ఇరుకులు, ఇబ్బందులు అయా తను వాటన్నిటి నుంచి విడిపించండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరకక అలమటిస్తున్న వారు ఉంటున్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి తండ్రి. నైనా జరుగుతున్న ఎలక్షన్స్లో అయా తండ్రి మా కొరకు మంచి నాయకుడిని తండ్రి, నీ చిత్తంలో ఉన్న నాయకుడిని ప్రభా మాకు నాయకులుగా ఉంచమని అడుగుచుంటున్నాం.
అలాగే ప్రభా తండ్రి నైనా, ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చేయమని అడుగుచుంటున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. తండ్రి నైనా, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి నాయన. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్నవారు నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కృప చూపండి, సహాయం చేయండి నాయన. ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాలు మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ, ఇన్నప్పుడు మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.